ఆహారం సిద్ధపాటు చేయడంలో, ఆహారం విషయంలో, అలాగే పరిచర్య విషయంలో, పని విషయంలో, మరి మనుషులు దాటం కానీ, మరి అన్ని విషయాల్లో బిడ్డలు ఎంతగానో కష్టపడ్డారు. కొంతమంది శారీరకంగా కష్టపడ్డారు, కొంతమంది ధనాన్ని వెచ్చించారు, కొంతమంది ప్రార్థన చేశారు, కొంతమంది చక్కగా దేవుని వాక్యాన్ని విన్నారు. బిడ్డలందరూ కూడా దేవుడు దీవించాలని ప్రార్థన చేద్దాం. ప్రభా నీకు వందనాలు. మరి ఈ ఏడు కూటాల్లో ఏ విధంగా బిడ్డలు సహకరించారు ప్రభా, ప్రతి బిడ్డ యేసు నామములో దీవించబడును గాక, దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక. మరి మూడు దినాల ఆహారం సిద్ధపాటు చేసి, మరి ఈ రోజు ఆహారం సిద్ధపాటు చేసిన బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆ కుటుంబాలు యేసు నామములో దీవించబడు దీవించబడును గాక. ఏదైతే లేమిగా కొదువుగా ఉందో అది యేసు నామములో బిడ్డలకు అనుగ్రహించబడును గాక. అయా మరి మూడు దినాలు ప్రభు బిడ్డలు పరిచర్య చేసి కష్టపడ్డారు ప్రభా. అయ్యా రాత్రి అనగా పగలనగా పరిచర్య చేస్తూ ప్రభా మరి మనుషులు ఆడడం కావచ్చు, మరి ఇక్కడ అన్ని ఆహారం సిద్ధపాటు చేయడం కావచ్చు, అన్ని విషయాల్లో కష్టపడే ప్రతి బిడ్డని యేసు నామములో దీవించబడును గాక. అది కార్యం మీరు జరిగించండి ప్రభా. అలాగే తను ప్రార్థించారు బిడ్డలు, ప్రార్థించిన బిడ్డలు కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి నీ ఆత్మతో మీరు నింపండి. మీ కొరకు బలమైన సాక్షులుగా నిలబెట్టి ప్రార్థించిన ప్రతి ప్రార్థనకి యేసు నామములో సమాధానం వచ్చును గాక, సమాధానం వచ్చును గాక. ఇది మొదలుకొని ప్రతి కుటుంబ జీవితంలో యేసు నామములో గొప్ప కార్యాలు జరుగును గాక. అయ్యా అటు కృప మీరు దయచేసి మీ ఆత్మతో మీరు నింపండి, బలపరచండి, కృప చూపించండి. కూడి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు. కుటుంబాలు ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు, ఏ శోధనలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ అవన్నీ యేసు నామములో తొలగించబడును గాక. వివాహాలు కాని బిడ్డకి వివాహాలు మీరు దయచేయండి. అయ్యా గర్భఫలాలు లేని బిడ్డకి గర్భఫలాలు మీరు దయచేయండి. గర్భవతులను బట్టి సుఖమైన కాన్పులు మీరు దయచేయండి. అయా ఇప్పుడు ఈ క్షణంలో ఒక బిడ్డనైనా అయ్యా నిప్పులు పడతా ఉండగా బిడ్డకి సుఖమైన కాన్పు యేసు నామములో కలుగును గాక. అయా చిన్న బిడ్డలు దీవించండి, వృద్ధులను దీవించండి, యవనస్తులను దీవించండి. మీరు ఆశీర్వదించక చదువుకునే బిడ్డలందరూ ఆశీర్వదించండి. కాలేజీకి వెళ్తున్నప్పుడు, స్కూల్కి వెళ్తున్నప్పుడు మీరు తోడై ఉండి.